ఈ రోజున జోగి రమేష్ ని పరామర్శించే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ అరాచకం చూస్తుంటే లైవ్ లో మనం చూస్తున్నాం 108 అంబులెన్స్ కూడా ఇక్కడ ఇరుక్కుపోయే పరిస్థితి. అలా మీరు ఎంతసేపు నుంచి?
సార్ 2 అవర్స్ అవుతుంది సార్. ఈ ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది అవుతుంది.
కానీ టైం కరెక్ట్ కాదు వాళ్ళు రావటం.
ఇప్పుడు కానీ మరి ప్రజలందరినీ అల్లాడి పెట్టి అసలు ఇప్పుడు ఎందుకు జోగి రమేష్?
అల్లాడి పెట్టుతున్నారంటే ఈ టైం కరెక్ట్ కాదు.
ఇబ్బంది లేకుండా ఉండాలి, అంతేగాని జనాలు ఇంత నాశనం చేయడానికి వస్తే ఏం కుదరట్లా?
అవును,
జనాన్ని ఏమైనా కుదరట్లా? ఇప్పటికే నాశనం చేసిండు, సగం నాశనం చేసిండు. ఇక ఉంటే మొత్తం నాశనం చేస్తారు. జనం అడుక్కొని తినాలి, లేకపోతే అమ్మకదంగా రాష్ట్రాన్ని అమ్మకదంగా.
పోనీ ఆయన ఏమైనా పరామర్శించేది దేశభక్తి నాయకున్నా లేకపోతే ఏంటి అసలు?
ఆ ఎవరిని పరామర్శిస్తుండు? ఆయన రౌడీలను పరామర్శిస్తుండు. ఆయన నెంబడి నరికి పొడిచే వాళ్ళు నా పరామర్శిస్తున్నా. ఆయన చాలా ఇబ్బంది పడుతున్నారండి, చాలా.
మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. ఎప్పటి నుంచి వస్తారు మీరు? ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము ఇప్పుడు 3 గంటలు అవుతుంది బయలుదేరి, 3 గంటలు అయింది. ఎంత ఇబ్బంది అవుతుంది మాకు.
ఇక్కడికి రావడానికి సుమారు అసలు అక్కడ నుంచి ఇక్కడికి ఎంత
అక్కడి నుంచి ఇక్కడికి 3-4 గంటలు అవుతుంది ఇప్పుడు.
4 గంటల దగ్గర దగ్గర. ఏమ్మా ఒక అరగంట గంట ప్రయాణానికి మీరు ఇన్ని ఇబ్బందులు పడటం ఎంతవరకు సమంజసం? రాజకీయంగా చేయొచ్చు కానీ ఏమ్మా ఇప్పుడు ఇందులో పిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, లేకపోతే తొందరగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఇబ్బంది పడటమే కదా, అవునా కదా?
అవును సార్. చాలా ఇబ్బంది అవును సార్. అవును.
ఏ గురువు గారు మీరేమంటారు సార్? ఇది రాజకీయ పర్యటనలో ఎంతవరకు సమంజసం?
అవునండి, ఇబ్బంది పట్టే రెండు నిమిషం కాదు, 2-3 గంటల టైం పట్టింది.
ఓకే, ప్రభుత్వం అంటే ప్రభుత్వం మంచిగా ఉండటం కూడా తప్పేనంటారా?
జనానికి చాలా నష్టం చేస్తున్నా ఆయన. తప్పేనంట ఆయనకి, ఆయన తప్పే, ఆయనకు ఒక్కడికే తప్పు. మంచితనాన్ని చేతకాంతనం అది ఆయనకు ఒక్కడికే తప్పు, ఎవరికి తప్పు లేదు. అందరూ హ్యాపీగా ఉన్నారండి, జనం మొత్తం హ్యాపీగా ఉన్నారు, కానీ ఆయనకు ఒక్కడికే తప్పు. అది.
ఏమా ఏం చెప్తున్నారు? ఏంటి
3:30కు బయలుదేరాం సార్.
3:30కు బయలుదేరారు, సుమారు 6, 6, 6:30 అవుతుంది దగ్గర దగ్గర,
అవును సార్.
ఇక్కడ రావడానికి ఎంతసేపు పట్టేది ఇన్నాళ్ళు?
ఎప్పుడు గంటన్నర 2 గంటలు వెళ్ళిపోయాం సార్.
గంట గంటన్నర.
అవును సార్.
ఇబ్బందే కాదమ్మా అసలు ఎట్లాంటి ప్రయాణాలు ఇబ్బందే కాదా?
ఇబ్బందే. ఇబ్బందే సార్.
రైట్.
3:30కి రావాల్సిన బస్సు 6 గంటలు అయిందండి ఇప్పటికి. ఆ మనిషి చూడండి, కంటి ఆసుపత్రికి వెళ్ళి తీసుకొచ్చాము. ఎంత ఇబ్బందిగా ఉందంటే చాలా బాధాకరం అండి ఇది.
కంటి ఆసుపత్రి. ఏమా మీరు ఎంతసేపు నుంచి ప్రయాణం చేస్తున్నారు? ఇబ్బందిగా ఉందా లేదా? ఏ తల్లి ఇబ్బంది పడుతున్నారా లేదా?
పడుతున్నాను.
ఇలా ఇబ్బంది పెట్టడం సమంజసమేనా? ఏ నాయకుడైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఏం చెబుతారు సార్?
కాదు.
మీరేమంటారు ఇంతసేపు ప్రయాణం?
మేము 3 గంటలు అందరూ పాటు ఎక్కినాం సార్. బోర్డు నొప్పి హాస్పిటల్ నుంచి వస్తున్నాం మేము కూడా. ఇప్పటికి టైం ఎంత అయింది? 6:10 అయింది, 6:15 అయింది.
అవును.
ఇది ఇబ్బంది, బాగా ఇబ్బంది పడుతున్నాం ఇంకంతే.
ఇప్పుడు వాళ్ళు నాయకులు పరామర్శించాలంటే ఇది కాదు కదా దారి, ఇట్లా ఇట్లా ఇది అంటారా?
ఇది కాదు, ఇది అది కరెక్ట్ కాదు.
ప్రజలను ఇబ్బంది పెట్టి ఇన్ని గంటల నుంచి ఈ ట్రాఫిక్ లో ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అని అంటారా?
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, ఆహా కరెక్ట్ కాదు.
ఎవరైనా కానీ, ఏ నాయకులైనా కానీ. చెప్పన్నా.
మేము సరుకులు పోయి వస్తున్నాం గొల్లపూడి మాకు గంట పైన అయింది. నిలబడి నిలబడి ఇసుకు బుక్కి ఎక్కామన్నమాట.
ఓకే.